Hi friends, welcome back to our channel. ఈరోజు మనము Krishna Mukunda Murari serial upcoming episode టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అని క్లిక్ చేయండి. ఈరోజు ఎపిసోడ్లో అయితే ఇంకా ముకుంద అయితే డాక్టర్ వైదేహికి స్వీట్ బాక్స్ బొకే ఇచ్చి, చాలా thanks Vaidehi, నీ వల్ల ఈ రోజు నుండి నాకు కొత్త జీవితం మొదలవబోతుంది అనేసి అంటుంది. అప్పుడు డాక్టర్ అయితే అంటారు కదా, ఏంటి నా వల్ల ఏం జరుగుతుంది అనేసి డౌట్గా అడుగుతుంది. అప్పుడు ముకుంద అంటుంది కదా, నేను ప్రేమించిన కాబోయే నా మొగుడికే అర్థం కాలేదు, నీకేం అర్థమవుతుందిలే అని తప్పించుకుంటుంది. ఇంకా కృష్ణ మురారి ఇద్దరైతే ఏకాంతంగా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఉన్నట్టుండి ఒక్కసారిగా కృష్ణ నవ్వుతూ ఉంటుంది. ఇంకా అప్పుడు మురారి అంటాడు కదా, ఏంటి కృష్ణ ఎందుకు నవ్వుతున్నావు అనేసి అడుగుతాడు. అప్పుడు కృష్ణ అంటుంది కదా, నేను ఎప్పుడో సరదాగా ఏబీసీడీల అబ్బాయి అనేసి అనేదాన్ని, కానీ ఈ రోజున అది నిజమైంది ఏసీపీ సార్ అనేసి అంటుంది కృష్ణ. అప్పుడు మురారికి అర్థం కాక, ఏం మాట్లాడుతున్నావు కృష్ణ అనేసి అంటాడు. అప్పుడు కృష్ణ అంటుంది కదా, నీకు ఆల్రెడీ అబ్బాయి ఉన్నాడు, ఇంకా నీకెందుకు పిల్లలు అని దేవుడు నాకు ఇలా చేశాడు అనేసి అంటుంది బాధతో కృష్ణ. అప్పుడు మురారి అంటాడు కదా, ఆ టాపిక్ వదిలేసే కృష్ణ, నువ్వేమీ మాట్లాడకు, ఎందుకలా ఆలోచిస్తున్నావు అనేసి అంటాడు మురారి. ఇంకా గోడచాటున ఉండి వింటున్న ముకుంద అయితే అనుకుంటుంది కదా, నువ్వు ఫస్ట్ స్ట్రేట్గా మ్యాటర్కి రా, ఏం మాట్లాడుతున్నారు అసలు, సరోగసి గురించి మాట్లాడుకోండి ఫస్ట్, నాకు ఇక్కడ టెన్షన్ అవుతుంది అని కంగారు కంగారుగా అంటుంది. ఇంకా కృష్ణ అయితే, ఏసీపీ సార్ మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, మనకు పిల్లలు పుట్టరని మనం బాధపడకూడదు. సరోగసి అనే ప్లాన్ ఒకటి ఉంటుంది, దానివల్ల మన రక్త పంచుకొని పుట్టే బిడ్డ మనకే పుడతాడు, కాబట్టి మనం ఇది ప్లాన్ చేసుకుందాము అనేసి అంటుంది కృష్ణ. మురారి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి, కృష్ణ ఈ విషయం నేనే చెప్దామా అనుకుంటున్నా, కానీ నువ్వే నీ నోటితో అంటున్నావు అని తన మనసులో తానే అనుకుంటూ ఉంటాడు. అంతలోగా మురారి అంటాడు కదా, ఇప్పుడు అవన్నీ ఎందుకు, తర్వాత మాట్లాడుకుందాము అనేసి అంటాడు. అప్పుడు కృష్ణ అయితే అంటుంది కదా, లేదేసీపీ సార్, పెద్దత్తయ్య కలల్ని మనం నిజం చెయ్యాలి అనేసి అంటుంది. అప్పుడు మురారి అయితే అంటాడు కదా, ఇంట్లో ఫస్ట్ మనం అందరికీ ఈ నిజం చెప్పుదాము, ఎవరు ఏమీ అనుకోరు, ఫస్ట్ బాధపడ్డా కూడా తర్వాత వాళ్ళే అర్థం చేసుకుంటారు, చెప్పకుండా మనం ఏం చేసినా కూడా అది తప్పవుతుంది అని మురారి అంటాడు. అప్పుడు కృష్ణ అంటుంది కదా, వద్దేసీపీ సార్, పెద్దత్తయ్య తట్టుకోలేదు అని చెప్పగానే ఇంకా మురారి అయితే సైలెంట్గా ఊరుకుంటాడు. ఇక అక్కడేమో మధుకర్ని రేవతి అయితే అంటుంది కదా, ఏంట్రా మధుకర్ ఎటుపోయిండు మురారి, ఒక్కసారి ఫోన్ చేసి కనుక్కో ఎంతసేపటిలో వస్తారో అనేసి అంటుంది. అప్పుడు మధుకర్ అయితే అంటాడు కదా, కృష్ణ అయితే గుడికి వెళ్ళింది, ఇంకా మురారి అయితే మీరాతో బయటికి వెళ్ళాడేమో అనేసి అంటాడు. అప్పుడు ఆదర్శ్ అంటాడు కదా, ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, తను మీరా కాదు, తను ముకుందా, అర్థమవుతుందా, తను ముకుందా అనేసి అంటాడు. అప్పుడు మధుకర్ అంటాడు కదా, తన పేరు మీరానే, నువ్వు పెట్టుకున్న పేరుతోటి ఇక్కడ ఎవరు పిలవరు, అయినా నువ్వెందుకంత ఎగ్జైట్ అవుతున్నావు బ్రో అనేసి నిలదీస్తాడు. అప్పుడు రేవతి అంటుంది కదా, ఒరే ఆగండ్రా, ఎందుకలా కొట్టుకుంటున్నారు మీరు అనేసి అంటుంది. నేనేమన్నాను పెద్దమ్మ, ఇలా అంటున్నాడు అనేసి అంటాడు మధుకర్. సరే వదిలేసేయ్ అనేసి అనగానే ఇంకా ఆదర్శ్ అయితే పైకి వెళ్ళిపోతాడు. ఇక మధుకర్ అయితే మురారి ఎక్కడున్నాడా అనేసి ఫోన్ అయితే చేస్తాడు. ఇంకా మురారి కృష్ణ అయితే ఇద్దరు కలిసి హాస్పిటల్కి గైనకాలజిస్ట్ని కలవడానికి వెళ్తారు. ఇంకా కృష్ణ ఉన్న మురారి అయితే అంటారు కదా, మేడం ఎలాగైనా మాకు సరోగసి కావాలి అనేసి అడుగుతుంది. అలా అడిగేసరికి ఇంకా మహేశ్వరి డాక్టర్ గైనకాలజిస్ట్ అయితే అంటారు కదా, మొత్తం మీద మీరు సరోగసి ప్లాన్ చేసుకుంటున్నారు, చాలామందికి ఈ ప్రాబ్లం వస్తుంది, బాధపడొద్దు కృష్ణ అనేసి అంటుంది. అప్పుడు డాక్టర్ మహేశ్వరి అయితే అంటుంది కదా, సరోగసి స్పెషలిస్టు వైదేహి మేడం అయితే మీరు వెళ్ళి కలవండి, తను చాలా పెద్ద స్పెషలిస్టు, ఇందులో తను సీనియర్ కాబట్టి మీరు అనుకున్నట్టు చేస్తుంది, మంచి సలహాలు కూడా ఇస్తుంది అని చెప్పగానే ఇంకా మురారి అంటాడు కదా, అదేంటి మేడం మీరు చెయ్యరా, ఈ విషయం ఎవరికి తెలియకూడదు అనేసి అంటాడు. అప్పుడు ఆ డాక్టర్ అయితే అంటుంది కదా, మేమెవరికి చెప్తాము, ఇలాంటివి మేము చాలా పర్సనల్గా ఉంచుతాము అనేసి అంటుంది. కానీ మీరు మాత్రం వైదేహి గారినే కలవండి అని చెప్పగానే ఇంకా మురారి విసుగ్గా అంటాడు కదా, పరిమళ ఉంటే మాకు ఇబ్బంది ఉండేది కాదు అనేసి అంటాడు. అప్పుడు కృష్ణ అంటుంది కదా, బహుశా తను నీ ఫ్రెండ్ కదా, నేను ఎక్కడ బాధపడతానో అని, నాకు ఎక్కడ నిజం చెప్పాల్సి వస్తుందో అని పరిమళ ముందుగానే వెళ్ళిపోయింది అనేసి అంటుంది కృష్ణ. అప్పుడు డాక్టర్ అయితే అంటుంది కదా, లేదు తను అర్జెంటుగా వెళ్ళాల్సి వచ్చింది కాబట్టే వెళ్ళింది అని చెప్పగానే ఇంకా వీళ్ళు మాత్రం వైదేహి మేడంని కలవడానికి ఆ హాస్పిటల్కి వెళ్తారు. అక్కడ ఉన్న నర్సునైతే మేము వైదేహి మేడంని కలవాలి, నా పేరు డాక్టర్ కృష్ణ అని చెప్పగానే నర్సు వెళ్ళి ఆ వైదేహి మేడంకి చెప్పగానే ఇంకా తను మాత్రం ముకుందాకి కాల్ చేసి చెప్తుంది. ఇంకా ముకుంద అంటుంది కదా, నేను చెప్పినట్టే మీరు చెయ్యండి అని చెప్పగానే వాళ్ళని లోపలికి పిలిచి అయితే నాకు తెలిసిన ఒక పర్సన్ ఉన్నారు, తను మాత్రం ఇలాంటివి బాగా సపోర్ట్ చేస్తుంది అని చెప్పి మీరానైతే హాస్పిటల్కి పిలిపించి వీళ్లకు పరిచయం చేయగానే ఒక్కసారిగా వీళ్ళు షాక్ అవుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అని క్లిక్ చేయండి.